అందరికీ నమస్కారం అండి. బీహార్ రాష్ట్రంలో మరో కొన్ని రోజుల్లో ఎన్డీఏ నాయకత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. అదే ముఖ్యమంత్రి విషయంపై ఇంతవరకు సరైన క్లారిటీ అయితే లేదు. ఎక్కువగా jdu నేత nitish kumar వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారట్టు తెలుస్తుంది, వార్తలు వస్తున్నాయి. కానీ బీజేపీకి గతంలో కూడా ఎక్కువ స్థానాలు వచ్చినా కానీ అప్పుడు కూడా నితీష్ కుమార్నే ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఈ ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కూడా నితీష్ కుమారే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అని ఎక్కడా కూడా ఎవరు చెప్పలేదు. nitish kumar నాయకత్వంలోనే ఎన్నికలకు వెళ్తున్నామని చెప్పారు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ముఖ్యమంత్రి nitish kumar అని ఎక్కడా bjp పెద్దలు ఎటువంటి ప్రకటన చేయలేదు. అసలు ఇప్పుడు nitish kumar బీజేపీకి ఎంత అవసరం? బీజేపీకి ఆ రాష్ట్ర అసెంబ్లీలో, బీహార్ అసెంబ్లీలో తొంభై స్థానాలు వచ్చినాయి. మిగతా ప్రాంతీయ పార్టీని కలుపుకొని గవర్నమెంట్ని ఫామ్ చేయొచ్చు. నితీష్ కుమారే ముఖ్యమంత్రి వద్దనుకుంటే మిగతా పార్టీని కలుపుకొని ఏర్పాటు చేయవచ్చు. కానీ ఇది దేశానికి పాలించే విషయంలో ఒక బీహార్ చూసుకుంటే చేసుకోవచ్చు. కానీ పార్లమెంట్లో స్థానాల పరంగా నితీష్ మద్దతు చాలా అవసరం. ఎందుకంటే లోక్సభలో నితీష్ కుమార్కి పన్నెండు ఎంపీలు ఉన్నారు. అలాగే రాజ్యసభలో ఐదు స్థాన ఐదు మంది ఉన్నారు. పార్లమెంట్లో ఎన్నికల్లో పార్లమెంట్లో ఏమైనా బిల్లు ప్రవేశపెట్టాలన్నా కానీ ఇప్పుడు nitish kumar చాలా కీలకం భాగస్వామ్యం. అలాగా కా కాకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్ర ఎన్నికలు జరిగాయి. అక్కడ shivasena bjp కలిసి పోటీ చేశాయి. ఎన్నికల తర్వాత ఉమ్మడి సీఎం అభ్యర్థిగా బీజేపీకి చెందిన ఫడ్నవీస్ని ప్రకటించారు. దాన్ని వ్యతిరేకించిన shivasena బయటకు వచ్చి ఎన్సీపీ కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని shivasena ఏర్పాటు చేసింది. ఆ తర్వాత shivasena ఎలాంటి రాజకీయ ఇబ్బందులు ఎదుర్కొందో మనం అందరం చూసాం. అలాంటి సాహసం అయితే ఇప్పుడు jdu నేత nitish kumar చేయరు. ఎందుకంటే గతంలో ఆయన చాలాసార్లు పార్టీ ఫిరాయించడంలో ఆయన ఒక ప్రత్యేకమైన శైలి అని దేశ రాజకీయాల్లో ఒక ముద్ర ఉంది. కానీ ఇప్పుడు jdu నేత అలాంటి నిర్ణయం తీసుకోరు. అలాగని bjp కూడా నితీష్ కుమార్ని దాటి bjp వాళ్ళని ముఖ్యమంత్రి చేసే అవకాశం లేదు. ఇప్పుడు లోక్సభలైనా రాజ్యసభలైనా nitish kumar కేంద్రానికి చాలా మద్దతు అవసరం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అయితే బీజేపీకి సపరేట్గా ఓన్లీ బీజేపీకే మూడు వందల పైన పార్లమెంట్ స్థానాలు వచ్చాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వచ్చాయి.
చంద్రబాబు టీడీపీ పార్టీ పదహారు ఎంపీ స్థానాలు, jdu పన్నెండు స్థానాలు, ఎల్జేపీ ఎల్జీపీ ఐదు స్థానాలు, జనసేన రెండు స్థానాలు, మొత్తం కలిపితే రెండు వందల ఎనభై ఐదు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నితీష్ కుమార్ని bjp వదులుకునే అవకాశం లేదు. అలాగని nitish kumar కూడా తన రాజకీయాన్ని, గతంలో చేసిన రాజకీయ ప్రదర్శనని ఇప్పుడు చేసే అవకాశం లేదు. అలా అవకాశం ఉంటే shivasena ఎలాంటి పరిస్థితి ఎదుర్కొందో రేపు jdu కూడా అలానే పరిస్థితులు, ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుకని ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రిగా nitish kumar వైపే bjp నాయకత్వం మొగ్గు చూపే అవకాశం ఉంది. కాకపోతే కేంద్ర మంత్రి పదవుల విషయంలో ఎల్జీపీ బీహార్ bjp కొన్ని ఎక్కువ స్థానాలు, ఎక్కువ కేటాయింపులు అడిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యమంత్రిగా నితీష్ కుమారే ఎక్కువ కొనసాగే అవకాశం ఉండొచ్చు. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.